హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము beetroot fry తయారు చేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది. మంచి ఐరన్ ఫైబర్ ఎక్కువగా ఉండే బీట్రూట్తో ఫ్రై చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. బీట్రూట్ అంటే ఇష్టంగా తినరు కదా పిల్లలు, కానీ ఈ విధంగా ఫ్రై చేశారంటే ఇష్టంగా తింటారండి. దీనికోసం ముందుగా బీట్రూట్ను శుభ్రంగా కడిగి తర్వాత పొట్టు తీసుకొని ఇలా తురుము పెట్టుకున్నాను. ఇలా తురుము చేస్తే చాలా రుచిగా ఉంటుందండి beetroot fry అనేది. తర్వాత స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 స్పూన్ల నూనె వేసుకోండి. నూనె కూడా ఎక్కువగా పట్టదు, తక్కువ నూనెతోనే ఫ్రై తయారు చేసుకోవచ్చు. ఈ నూనె వేడిగా అయిన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక 2 స్పూన్ల మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు ఫ్రై అయిన తర్వాత పంట కింద తగులుతూ చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఒక 3-4 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఈ ఫ్రైలో మనం తర్వాత కారం అనేది వెయ్యము, అందుకని కర్రీకి తగ్గట్టుగా మీరు మిరపకాయలు వేసుకోండి. తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత తురిమిన బీట్రూట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ బీట్రూట్లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. ఇలా పింక్ కలర్లో ఉంది కదా బీట్రూట్ తురుము, ఇది ముదురు రంగులో అయ్యేంత వరకు నిదానంగా వేయించుకోవాలి. 5-6 నిమిషాల టైం పడుతుందండి వేగడానికి. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే మంచిగా మాడకుండా వేగుతుంది. చూసారా, ఈ విధంగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. మంచిగా ఈ విధంగా ఫ్రైకంతా ఉప్పు అంతా కలిసిన తర్వాత ఫైనల్గా కొంచెం ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. వేయించిన ధనియాల పొడి వేస్తున్నానండి. తర్వాత ఒకసారి కలుపుకొని చివరిలో మనం స్టవ్ ఆఫ్ చేస్తాము అనే ముందుగా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో beetroot fry. ఇందులో ఎలాంటి ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. బీట్రూట్ అంటే నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఈ విధంగా ఫ్రై చేస్తే. కొంచెం ముక్కలుగా చేసిన కూర కంటే ఈ విధంగా తురిమి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా పూర్తిగా తయారైన తర్వాత దీన్ని వేడి వేడి అన్నంలోనైనా లేదంటే చపాతీలోనైనా నంచుకొని తినొచ్చు. మంచి ఐరన్ ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. చాలా రకాల క్యాన్సర్స్ కూడా తగ్గిస్తుందట బీట్రూట్. చాలా మంచిదండి. కావాలంటే ఒకసారి గూగుల్ చేసి చూడండి ఎంత మంచి ప్రయోజనాలు ఉన్నాయో బీట్రూట్ తినడం వలన. తినకుండా మారాం చేసే వాళ్ళకు ఈ విధంగా ఫ్రై చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మరి మీకు ఎలా అనిపించిందో మేము చేసిన beetroot fry recipe నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.